Sardar Sarvayi Papanna Goud గారి జయంతిని పురస్కరించుకుని బాలానగర్లో మా తమ్ముళ్ళు శ్రీకాంత్, శివ ఏర్పాటు చేసిన కార్యక్రమానికి విచ్చేసిన నా సోదరుడు సత్యం శ్రీరంగం అన్న నాగిరెడ్డి, మరి లింగమన్న, పుష్పక్క, మా సంజీవన్న, మా లక్ష్మన్న, అనేక మంది మిత్రులు, నాకు ఇంకో కొన్ని పేర్లు తెలియవే అన్న, శంకర్ గౌడ్, దశరథ్ గౌడ్, సదాగౌడ్, శివగౌడ్. సో వచ్చిన ప్రతి ఒక్కరు మా అశోక్ అన్న, వెంకటేష్ గౌడ్ అన్నప్పుడు నీకు మైక్ ఇస్తే మేము పెళ్లిలోనే బోర్డు తిట్టాలి. ఏ రామా, అందరికీ మా తమ్ముళ్ళు బాలానగర్ బ్రదర్స్ శివ, శ్రీకాంత్ అన్న చెప్పినట్టు సంజీవ్ అని చెప్తున్నాడు ఇందాక, వాళ్ళిద్దరూ తలుసుకుంటే ఏదైనా సాధ్యమే. బాలానగర్లో ఎరగదీసేస్తారు ఏ పని చేసినా. సో నేను వచ్చిన ఈ ఏడెనిమిది నెలల నుంచి అబ్జర్వ్ చేస్తున్న వాళ్ళిద్దరిని ఏ కార్యక్రమం తీసుకున్నా అన్న ఏదో చిన్నగా చేద్దామనేది ఉండదు వాళ్ళకి, ఒక అట్టహాసంగా నిజంగా అభినందిస్తా ఉన్న వాళ్ళిద్దరిని. సర్దార్ సర్వాయి పాపన్న గారు పదహారు వందల యాభై సంవత్సరంలో ఇప్పుడు మన వరంగల్ జనగామ జిల్లా తెలంగాణ రాష్ట్రంలో జన్మించి ఒక సాధారణ రైతు కుటుంబంలో, గౌడ కుటుంబంలో జన్మించిన, ఒక పేద కుటుంబంలో జన్మించిన వ్యక్తి Papanna Goud గారు. సాంప్రదాయ రీత్యా కళ్ళు గీత కార్మికుడు. ఎందుకంటే గౌడ మన కులం చేసే పని వారు కూడా చేస్తుండేవాడు. తురుష్కులు అన్న, తురుష్కులు నాకు తెలిసిన చిన్న సందేశం అన్న, ఈయన దగ్గరికి వచ్చి కళ్ళు తాగిపోతూ ఉండేవారట. కళ్ళు డబ్బులు కట్టేవాడు కాదు, ఎందుకంటే సైనికులు కదా, మాట్లాడితే తంతారు. వీళ్ళు పాపం కష్టపడి రైతులు పాలు కళ్ళు గీసుకుని కళ్ళు అమ్ముకుంటా గడుపుతూ ఉండేవాళ్ళు. వస్త శైవ మతస్థుడు, శివుడు అంటే బాగా భక్తి పరుడు ఈయన. సో ఇట్లా చేస్తున్న తరుణంలో రోజు వచ్చి కళ్ళు తాగుతున్నారు, పోతున్నారు పోతున్నారు. ఒక మిత్రుడికి వీళ్ళ మీద కోపం వచ్చింది. ఈ అమ్మ రోజు ఖాళీగా తాగిపోతా ఉన్నారు, డబ్బులు ఎవరో మా దగ్గర ఏమో శిస్తు వసూలు చేస్తా ఉన్నారు, మరి మీరు తాగేదానికి కూడా డబ్బులు కట్టాలి కదా అని ఒక పాపన్న కాదు, పాపన్న గౌడ్ యొక్క మిత్రుడు ఎదురు తిరిగాడు. వాడు ఎదురు తిరిగితే వాళ్ళలో ఒక సైనికుడు వచ్చాడు, ఈయన కాలు ఎత్తాడు ఈయన మీదకి, భరించలేకపోయాడు పాపన్న. వసుధ సాధు స్వభావి, కానీ తమ ఒక మిత్రుణ్ణి కాలెత్తి తన్నుతుంటే సహించలేక అప్పటికప్పుడే ఆ సైనికుడి బా ఇది ఉంటుంది బాకు ఏదో అంటారు కదా, కత్తి తీసుకుని వేసిందంట, మెడ దిగిపోయింది.
అప్పటి నుంచి మిగిలిన సైనికులు ఊరుకోరు కదా, ఈయన మీద కత్తి కట్టారు. ఈయన అక్కడి నుంచి ఈయన వేట స్టార్ట్ అయింది. అట్లా సర్దార్ పాపన్న గారు ఇవాళ ఒక బ్రహ్మాండమైన ధీరోదాత్తుడుగా, ఒక ధీరశాలిగా ఎదిగినటువంటి ఘనత అయింది. అక్కడి నుంచి స్టార్ట్ అయిన ఆయన లైఫ్ చిన్న సైన్యాన్ని ఏర్పాటు చేసుకుని ఐదు పది మొత్తం ఈయన ఆ రోజుల్లో యువకులు ఈయన యొక్క సాహసానికి మెచ్చి ఈయనకి అట్రాక్ట్ అవుతా ఉన్నారు. ఒకళ్ళు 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 వస్తూ ఉన్నారు, జాయిన్ అవుతా ఉన్నారు. ఒక ప్రత్యేకమైన సైన్యం ఏర్పాటు అయిపోయింది. దగ్గర దగ్గర ముప్పై వేల మంది సైనికుల్ని, సొంత సైనికులు, అంటే ఈయన దగ్గర డబ్బు లేదు, ముప్పై మంది వేల సై-, సైనికులు మాట్లాడటం మరి ఇచ్చేటువంటి మామూలు మాట కాదు. వాళ్ళు వాళ్ళు వాలంటరీగా వచ్చేసి చూసి అప్పుడు గోల్కొండ కోటని జయించి ఆ రోజు తురుష్కులకి బుద్ధి చెప్పినటువంటి ధీరోదాత్తుడు సర్దార్ సర్వాయి పాపన్న గారు. ఎందుకంటే ఇదంతా మీకు ఎందుకు చెప్పానంటే బ్రదర్, దేనికైనా ఒక అడుగుతో మొదలవుతుంది అనేది మనం జనరల్గా వింటుంటాం. ఆయన అట్లా స్టార్ట్ అయిన వ్యక్తి మరి ఇవాళ కూడా ఆయన మనం మన రాష్ట్రమే కాదు, తెలంగాణ రాష్ట్రం కాదు, ఇవాళ దేశ దేశాన్ని కూడా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి జయంతి ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నామంటే మరి నిజంగా ఆయన ఆ రోజు చేసినటువంటి పోరాట ఫలితమే అని చెప్పి వాళ్ళు మీకు తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ప్రతి మనిషిలో కూడా తెలియని ఒక ఇది ఉంటుంది, దాన్ని మనం వెలికి తీయాలంటే ఆ సమయ సందర్భం రావాలి. అది అందరికీ అవకాశం రాకపోవచ్చు, కొంతమందికి రావచ్చు. వచ్చిన దాన్ని నిలబెట్టుకోవటంలో ఆయన చేసిన సాహసమే ఇవాళ గొప్ప ఇదని చెప్పి ఇవాళ మన గౌడ సోదరులందరూ, ఒక గౌడ సోదరులే కాదు, ఇవాళ ఆయన అన్ని రకాల కుల మతాలందరినీ కూడా దగ్గర తీసుకుని మరి అన్ని వేల మంది సైనికుల్లో ఆయనకి ఈ కులం ఆ కులం అని లేకుండా అందరితో కలిసి నడిచినటువంటి వ్యక్తి సర్దార్ పాపన్న గౌడ్. కాబట్టి వారి ఆశయాలను, వారి ధైర్యాన్ని మనందరం పుణికిపుచ్చుకుని రాబోయే రోజుల్లో ముందుకు నడుద్దామని, ఈ దేశ భవిష్యత్తును ముందుకు తీసుకెళ్దామని యువకులకు కూడా నేను ముఖ్యంగా పిలిపిస్తా ఉన్నా. అంటే ఆయన ఆ రకంగా కలిసి ఉంటుంది, మనం ఇంకో రకంగా కలిసి మనం చేసే పనిలో ఒక ఇది ఉంటే, చెయ్యాలని ఒక తపనుంటే ఏ పనైనా కూడా సాధించవచ్చు అనే దానికి నిదర్శనం సర్దార్ పాపన్న గౌడ్ గారు. కాబట్టి వారిని ఆదర్శప్రాయంగా తీసుకుని ముందుకు సాగుదామని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ మరి వారి కార్యక్రమాన్ని చక్కగా ఏర్పాటు చేసి, ఇదిగో కేక్ ఇంకా మిగిలిపోయిందేమో, తిన్నాడికి తిన్నంత కేక్ పెట్టాడు మా తమ్ముడు. ఇగో వద్దంటే కడవ కప్పుతాడు, పూసలు దండేస్తాడు, ఏడ చేస్తాడో ఏదో ఈ నా ఇంటి నిండా పెరిగిపోతున్నాయి రోజు ఒకటి వేసుకెళ్ళి. నిజమే అన్న తేకరేమను నిన్నేసింటే వాళ్ళు ఎన్ని తీసుకెళ్ళి.